ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అలాగే లలితాదేవి యొక్క నవరాత్రుల్లో ఈరోజు మనము ఎనిమిదో రోజుకు చేరుకున్నాం. రేపు తొమ్మిదవ రోజుగా పరిగణించి రేపు అమ్మవారికి ఉద్వాసన అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు తొమ్మిది రాత్రులు గడవాలి అనుకునే వాళ్ళు తొమ్మిది రోజుల్లో ఉంచుకొని పదవ రోజు మంగళవారం వస్తుంది కాబట్టి ఆ రోజు ఉద్వాసన పలకకూడదు కాబట్టి బుధవారం రోజున మనము ఉద్వాసన అనేది చేసుకోవాలి. అమ్మవారికి ఉద్వాసన చేసుకునే ముందు సువాసిని పూజ, కన్య పూజ అనేది చేస్తూ ఉంటారు. లేదా మనము పూర్ణ తాంబూలాన్ని అమ్మవారికి సమర్పించాల్సి ఉంటుంది. దానికోసం ఇలా ఒకటి మంచి చీర అమ్మవారికి, అలాగే ఒక బ్లౌజ్ పీస్ తీసుకొని దానిపైన తాంబూలాన్ని, తమలపాకులు, రెండు అరటి పండ్లు లేదా మన దగ్గర ఏ పండ్లు ఉంటే ఆ పండ్లు పెట్టుకోవాలి. అలాగే పువ్వులు, నిండుగా పువ్వులు, పసుపు, కుంకుమ, గాజులు అమ్మవారికి సమర్పించి అమ్మ ఇవన్నీ కూడా అమ్మవారి ముందు ఉంచాల్సి ఉంటుంది. మనము తప్పనిసరిగా అమ్మవారికి తాంబూలాన్ని సమర్పించాల్సి ఉంటుంది. అమ్మవారికి తాంబూలం అంటే ఎంతో ప్రీతిపాత్రమైంది. ఎవరినైనా మనం సువాసిని పూజకి ఇంటికి పిలిచినా వారికి భోజనం పెట్టిన తర్వాత తప్పకుండా వారికి తాంబూలాన్ని ఇస్తే అమ్మవారు చాలా సంతోషిస్తుందట. ఇలా మనము తాంబూల పళ్ళన్నీ అమ్మవారి ముందు ఉంచేసి పూజంతా పూర్తయిన తర్వాత మనం ఎవరినైతే సువాసిని పూజకు పిలుచుకుంటామో వారికి భోజనం పెట్టి ఈ తాంబూలాన్ని వారికి సమర్పించాల్సి ఉంటుంది. అలా సమర్పించి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవడం వల్ల అమ్మవారి యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది అని చెబుతారు. ఇలా ప్రతి సంవత్సరం చేసుకోవచ్చండి. మీకు కుదిరినప్పుడు, ఎప్పుడు వీలు కుదిరితే అప్పుడు సువాసిని పూజ అంటే దేవి నవరాత్రులలో కానీ వసంత నవరాత్రులలో కానీ మీకు ఏ నవరాత్రులలో వీలు కుదిరితే ఆ నవరాత్రులలో ఒక్కసారైనా ఇలా సువాసిని పూజ చేసుకోవడం ద్వారా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది అని చెబుతారు. అలాగే మనం ఏది చేసినా అమ్మవారి అనుగ్రహం కోసమే చేస్తుంటాం కాబట్టి మనందరికీ అమ్మవారి యొక్క దివ్యాశీస్సులు కలిగి అమ్మవారి అనుగ్రహంతో అందరం సుఖశాంతులతో, ఆయు ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.